ఆవకాయ పచ్చడి పెడుతున్నాను. ఆస్ట్రేలియాలో మాకు సెప్టెంబర్లో పచ్చడి మామిడికాయలు వస్తాయి. ఈ వీకెండ్ మార్కెట్లో నాకు పచ్చడి మామిడికాయలు దొరికాయి. మూడు తీసుకొచ్చాను. వాటితో ఇప్పుడు పచ్చడి పడుతున్నా. మూడు గ్లాసులు మ్యాంగో ముక్కలు అయినాయి కొలతలతో. వాటర్ తాగే వాటర్ గ్లాస్ ఉంటుంది కదా, దానితో మూడు గ్లాసులు ముక్కలు వచ్చినాయి. అరకప్పు సాల్ట్,
ఒక గ్లాస్ కారం, ఇందులోనే మెంతి ఆవపిండి, ఒక స్పూన్ మెంతి పిండి, రెండు స్పూన్ల ఆవపిండి,
ఒక గ్లాసు కారం పట్టింది, సగం గ్లాసు సాల్ట్. అంతా చక్కగా మిక్స్ చేసుకోవాలి. బాగా ముక్కలకు పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి.
పసుపు బాగా మిక్స్ చేయాలి. పసుపు వేసుకొని ఇప్పుడు ఆయిల్, నేను గ్రౌండ్నట్ ఆయిల్ వాడుతున్నాను. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకొని చూసుకొని మొత్తం మిక్సింగ్ అంతా సరిపోయింది. ఇంకెందులో చిన్నుల్లిపాయలు వేసుకోవాలి. చిన్నుల్లిపాయలు కూడా వేసేసుకొని గ్లాస్ జార్లో తీసి పెట్టుకోవడమే. గార్లిక్ని ఇలా కచ్చా పచ్చాక గ్రైండ్ చేసుకొని దీన్ని నేను ఇలా వేస్తున్నాను మ్యాంగో పచ్చళ్ళలో. ఓకే,
ఒక రెండు చిన్నుల్లిపాయలు వేసాను నేను. ఆవకాయ పచ్చడిని గ్లాస్ జార్లో పెట్టుకుంటున్నాను.
మ్యాంగో కారంతో వేడి వేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందబ్బా, సూపర్గా ఉంటుంది.
కొత్త ఆవకాయ ఎప్పుడు పట్టుకున్నా మేము చివరి ఈ కారంలో వేడివేడి అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని తింటాము. చాలా బాగుంటుంది. Thanks for watching. ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.